నమస్తే, welcome to ARK TV. నేను మీ ఆద్య. ఈ బంగ్లాదేశ్లో జరుగుతున్న అల్లర్ల గురించి అర్థం కావాలంటే మన దేశానికి స్వాతంత్రం రోజులు గుర్తు చేసుకోవాలి. 1947లో భారత్ రెండు ముక్కలుగా విడిపోయింది. ప్రస్తుతం ఉన్న బంగ్లాదేశ్ను అప్పట్లో ఈస్ట్ పాకిస్తాన్, ఇప్పుడున్న పాకిస్తాన్ను వెస్ట్ పాకిస్తాన్ అనేవాళ్ళు. ఈ రెండింటిని కలిపి ఒక దేశంగా ప్రకటించారు. అయితే ఈ రెండు దేశాల మధ్య దూరం 2204 కిలోమీటర్లు. ప్రతి 50 కిలోమీటర్లకే యాస, భాష, సంస్కృతి మారిపోతుంది. మరి ఇన్ని కిలోమీటర్లు అంటే ఇంకా ఎన్నో అంతరాలు. ఇదే అప్పటికి ఈస్ట్ పాకిస్తాన్లో అగ్గి రాజేసింది. ప్రత్యేక దేశ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. ఏదైతేనే 1971లో పాకిస్తాన్ నుంచి ఈస్ట్ పాకిస్తాన్ విడిపోయి బంగ్లాదేశ్ అనే కొత్త దేశంగా అవతరించింది. 1947లో బ్రిటిష్ నుంచి స్వాతంత్రం పొంది 25 ఏళ్లకే పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం పొందడం అంటే మాటలు కాదు. ఎందరో నేతల త్యాగ ఫలితం వారికి ప్రత్యేక దేశం సిద్ధించింది. అందుకే 1971 ఫ్రీడమ్ ఫైట్లో పాల్గొన్న వారికి విద్యా, ఉపాధి అవకాశాల్లో 30% రిజర్వేషన్లు కల్పిస్తున్నట్లు 1971 ఫ్రీడమ్ ఫైట్లో పాల్గొన్న వారికి విద్యా, ఉపాధి అవకాశాల్లో 30% రిజర్వేషన్లు కల్పిస్తున్నట్లు 1972లో అప్పటి ప్రధాని షేక్ ముజిబుర్ రెహమాన్ ఆదేశాలు ఇచ్చారు. ఈయన ఎవరో కాదు, నిన్నటి వరకు ప్రధానిగా ఉన్న షేక్ హసీనా తండ్రి. ఫ్రీడమ్ కోసం ఎందరో త్యాగాలు చేశారు కాబట్టి రిజర్వేషన్లు ఇచ్చారు, కరెక్టే. వాళ్ళతో పాటు వాళ్ళ కొడుకులకు కూడా ఇచ్చారు. అక్కడితో ఆగిపోలేదు, వాళ్ళ మనవళ్ళకు కూడా రిజర్వేషన్లు ఇచ్చారు. తాత వీరుడని మూడో తరం కూడా దాని ఫలితాలు తింటానంటే కరెక్టేనా? ఇదే ప్రస్తుత వివాదానికి మెయిన్ కారణం. అసలే బంగ్లాదేశ్లో 56% రిజర్వేషన్లు ఉంటాయి. కేవలం 44% ఓపెన్ కేటగిరీ. ఆ 56%లో 30% ఫ్రీడమ్ కోటానే. దీనివల్ల యువత విద్యా, ఉపాధి అవకాశాలు నష్టపోతున్నామని భావించి కోపోద్రిక్తులై ఉద్యమ బాట పట్టారు. ఓవైపు నాన్న తెచ్చిన రిజర్వేషన్లు, ఇంకోవైపు యువత ఆందోళనలు. ఈ రెండింటి మధ్య షేక్ హసీనా బాగా నలిగిపోయారు. ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా హింసాత్మకంగా మారడంతో 2018లో ఉద్యోగ అవకాశాల్లో అన్ని రకాల రిజర్వేషన్లు ఎత్తివేసింది. కేవలం మెరిట్ బేసిస్ మీదనే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని ఆదేశించింది. ఈ నిర్ణయంతో ఆందోళనకారులు వెనక్కి తగ్గారు. ఆ తర్వాత 2024లో జరిగిన ఎన్నికల్లోనూ మళ్లీ షేక్ హసీనానే ఎన్నుకున్నారు. కథ ఇంతవరకు బాగానే ఉంది. కానీ రిజర్వేషన్లు తీసివేయడం రాజ్యాంగానికి విరుద్ధం అంటూ కొందరు స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలు హైకోర్టుకు వెళ్లారు. దీంతో 2024 జూన్లో మళ్లీ 56% రిజర్వేషన్లు పునరుద్ధరిస్తున్నట్లు హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఇంకేముంది, మళ్లీ యువత అంతా రోడ్లపైకి వచ్చారు. పరిస్థితి గమనించిన షేక్ హసీనా సర్కారు సుప్రీంకోర్టుకు వెళ్ళింది.